రహస్యం వినండి జాగ్రత్తగా. ఎవరైనా చనిపోతేనట చనిపోయిన వాళ్ళ కోసం మనం ఏడుస్తామట. విచిత్రం ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళు మన కోసం ఏడుస్తారట. మీకు అర్థమైందా? మనం వాళ్ళ మీద పడి ఏడుస్తుంటాం, అయ్యా వెళ్ళిపోయావా, అమ్మా వెళ్ళిపోయావా, బాబు వెళ్ళిపోయావా అని చచ్చిపోయిన వాళ్ళ కోసం ఏడుస్తుంటారు కొంతమంది. రియాలిటీ ఏంటంటే ఈడు చచ్చిపోయి పాతాళంలోకి వెళ్ళి, ఓరి నాయన నా మీద పడి ఏడుతున్నారా మీరు, మీరు రేపొద్దున్న నా దగ్గరికి వచ్చేలాగా ఉన్నారు, అగో సువార్త వినండి, జాన్ వెస్లీ గారు వాకింగ్ చెప్తారు వినండి, నేను వింటూ ఉంటూ వింటూ ఉన్నట్టుగా నటించాను కానీ వినలేదు, పాతాళంలోకి వచ్చేసి మీరు నా దగ్గర రాకండ్రా నాయన అని ఆయన ఎవరి కోసం ఏడుతారట? ఈ మీద పడి ఏడుతూ ఉంటారు చూసారా, వాళ్ళ కోసం ఏడుస్తూ ఉంటారు కొంతమంది. దేవుని వాక్యాన్ని నమ్మలేనివాడు, బైబిల్ నమ్మలేని వాడు చచ్చిపోయినాడు ఒకడు లేచి, ఇదిగో ఇప్పుడే నేను చూసి వచ్చాను పరలో, ఇప్పుడే నేను నరకాన్ని చూసి వచ్చాను, మీరు నమ్మండి అని చెప్పిన నమ్మమట. ఎందుకోసం తెలుసా? You are not believing the word of God. దేవుని వాక్యము గొప్పతనాన్ని, విశిష్టతను అబ్రహాం వివరించాడు.